మా ఆయన గారి పేరు అప్పలనాయుడు, నా పేరు కోమలాదేవి. ఆయనకి రీసెంట్గానే యాక్సిడెంట్ జరిగింది లాస్ట్ ఇయర్ మార్చ్లో. అతను Agnampudi Agnampudi nearly Agnampudi cancer hospital దగ్గర చనిపోయారు. సడన్గా కాల్ చేసి చెప్పారు చనిపోయారని. ఏం చేయాలో తెలీదు. చిన్న చిన్న ఏజ్లోనే అతను మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయారు. చనిపోయినా సరే మాకు ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు మమ్మల్ని చూడడానికి. అతను జనసేన సభ్యత్వం తీసుకోవడం వల్ల మాకు ఐదు లక్షలు అందింది. అలా చనిపో సడన్గా చనిపోయినా సరే అతను సభ్యత్వం తీసుకోవడం వల్ల మాకు పవన్ కళ్యాణ్ గారు అతని చేతుల మీదుగా ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. దాంతో ఇప్పటి వరకు మాకు అలా గడుపుతున్నాము. కొంచెం బా మా బాబు అతను చనిపోయాకే పుట్టారు, తనకు కూడా కొంచెం ఉంచుకున్నాము. అలానే ప్రస్తుతానికి అతను ఇచ్చిన డబ్బులు మాకు చాలా వరకు ఉపయోగపడుతున్నాయి. ఇక ముందు ముందు కూడా మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి అతను సహాయపడతారని అనుకుంటున్నాము. అలానే ఇంకా ఎంతో మంది మాలా ఎంతో మందికి అవసరమైన వాళ్ళకి అతను సహాయం చేస్తూ ఉండాలని అనుకుంటున్నాం. ఇలా అందడం వల్ల మాకు చాలా ఎంతో చాలా అంటే చాలా వరకు ఉపయోగపడుతుంది మాలా అవసరమైన వాళ్ళందరికీ. అందుకని పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. మాది అనకాపల్లి నియోజకవర్గం. అతను పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ద్వారా konathala ramakrishna గారు పోటీ చేస్తున్నారు. అలానే అతని ద్వారా అతని నుంచి పవన్ కళ్యాణ్ నుంచి అతను కూడా ఎంతో మందికి సహాయం చేస్తూ మా నియోజకవర్గం అంతా ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను.
ఇతను మా తమ్ముడు బొబ్బరి అప్పలనాయుడు. నేను సొంత ఓన్ సిస్టర్ని. మా పాపను ఇచ్చాను. క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. మార్నింగ్ ఏ షిఫ్ట్కి వెళ్ళారు. ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ జరిగింది, చనిపోయారు. అక్కడ ఉన్నవారు ఎవరో ఇంటికి ఫోన్ చేశారు, మా పాపకి ఇలా యాక్సిడెంట్ జరిగిందని చెప్పారు. మా పాప మాకు మళ్ళీ ఫోన్ చేసింది యాక్సిడెంట్ జరిగిందని. అక్కడ ఇప్పుడు తీసుకొచ్చారని చెప్పారు. మేము వెళ్ళేసరికి మా తమ్ముడు చనిపోయి ఉన్నాడు. ఆ టైంలో చేయవలసిన వాళ్ళు ఎవరు సహాయం చేయలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఐదు లక్షలు అయితే మేము లబ్ధి పొందాము. మా నాన్నగారికి వయసు అయిపోయింది, పోషించి మా తమ్ముడు కూడా చనిపోయాడు. ప్రజెంట్ ఈ కుటుంబాన్ని పోషించే వాళ్ళంటే ఎవరు లేరు. ఆ టైంలో అతను ఇచ్చిన డబ్బు ఈ కుటుంబానికి బాగా ఉపయోగపడింది.
మా పాప ప్రెగ్నెన్సీ, మా తమ్ముడు చనిపోయేసరికి ఏ పదవులు ఏ హోదా లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ కుటుంబాన్ని బాగా ఆదుకున్నారు. ఆయన ఇచ్చిన డబ్బులు అన్ని విధాలా ఈ కుటుంబానికి ఉపయోగపడ్డాయి, ఉపయోగపడుతున్నాయి కూడా. ఇలాంటి కుటుంబాల్లో ఎన్నో కుటుంబాలు ఆదుకున్న అతనికి జీవితాంతం రుణపడి ఉంటాము. అందరినీ ఇలా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.